మనందరం ఒకటే అనుకుంటాం కదా, పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్లకు వెళ్తేనే ర్యాంకులు వస్తాయని, ఏసీ రూముల్లో ఇరవై నాలుగు గంటలు కరెంటు ఉంటేనే చదువు బుర్రకెక్కుతుందని మనందరం గట్టిగా నమ్ముతాం. కాని అసలు కథ అది కాదు. అసలు కథ వేరే ఉంది. అది మన కథ. అవును, మనవాళ్లున్నారు, ప్రతి సంవత్సరం వస్తున్నారు, ఈ లెక్కలన్నింటినీ మార్చేస్తున్నారు. వాళ్ల కథలు అవి కేవలం కథలు కాదు, అవి మనకు మనమీద నమ్మకాన్ని పెంచే పాఠాలు. అసలు విషయమేంటంటే, మనం ఈ కోచింగ్ వ్యవస్థను, ఈ సౌకర్యాలను మరీ ఎక్కువగా ఊహించేసుకున్నాం. విజయాన్ని నిర్ణయించేది బయట ఉన్న వసతులు కాదు, మన లోపల ఉన్న స్పష్టత. నిజమైన బలం వంద పుస్తకాలు కొనడంలో లేదు, లేదా ఫ్యాన్సీ నోట్స్ ఉండటంలో లేదు. అది మన దగ్గర తక్కువ ఉన్నప్పుడు పుట్టే ఏకాగ్రతలో ఉంది. మన దగ్గర ఏముంది అన్నది కాదు ముఖ్యం, మన మెదడులో ఎంత క్లారిటీ ఉంది అన్నదే గెలుపును నిర్ణయిస్తుంది. ఇప్పుడు నేను చెప్పబోయేవి ఊరికే కాలక్షేపానికి చెప్పే కథలు కాదు. అవి మన అద్దాలు. వాళ్లలో మనల్ని మనం చూసుకుంటాం. పదండి, మన కథలోకి వెళ్దాం. మొదటి కథ మనలో ఒకడిదే. ఒక రైతు బిడ్డ కథ. ఇంట్లో ఒకటే గోల, చదువుకోవడానికి ప్రశాంతత లేదు. అందుకే తన పుస్తకాలను తీసుకుని పొలానికి వెళ్లేవాడు. ఆ పచ్చని పొలంలో చుట్టూ గాలి శబ్దం తప్ప ఏమీ లేదు. ఆ నిశ్శబ్దంలో తనకి తానే టీచరు, తనకి తానే స్టూడెంటు, అంతే. జేబులో డబ్బుల్లేవు టెస్ట్ సిరీస్లు కొనడానికి. అందుకే గంటల తరబడి కూర్చొని ప్రతి మాక్ టెస్ట్ని చేతో రాసుకునేవాడు. ఆలోచించండి, ఆ ఓపిక, ఆ పట్టుదల, అదే కదా ఈరోజు అతన్ని రెవెన్యూ ఆఫీసర్గా నిలబెట్టింది. గమనించారా ఇక్కడ? అతని దగ్గరున్నవి చాలా మామూలు వస్తువులు, ఒక పుస్తకం, ఒక పెన్ను. కాని అతని సంకల్పం, అతని ఏకాగ్రత అవి అసాధారణం. అదే అతన్ని గెలిపించింది. ఇక రెండో కథ మనలాంటి ఒక అమ్మాయిది. ఇంట్లో తరచుగా పవర్ కట్ అవుతుంది. కాని తన లోపల ఉన్న పవర్ మాత్రం ఎప్పుడూ కట్టవలేదు. కరెంటు పోయిన ప్రతిసారీ తన నోట్బుక్తో వీధి దీపం కిందకు వెళ్ళేది. ఆ వీధి దీపం కింద చుట్టూ పురుగులు గింగురుమంటున్నా తన ఏకాగ్రత మాత్రం చెదిరేది కాదు. ఇంట్లో వాళ్ళన్నారు, కోచింగ్ అంతా డబ్బు దండగా అని. సరే అంది. ఒకే ఒక్క సీనియర్ దగ్గరున్న నోట్స్ని జిరాక్స్ తీసుకుంది. చూడండిక్కడ, పది పుస్తకాలు అటు ఇటు తిప్పేలేదు. ఆ ఒక్క నోట్స్నే మళ్ళీ మళ్ళీ పదిసార్లు చదివింది. ఒకే ఒక ఆయుధాన్ని పదును పెట్టినట్టు. ఈరోజు ఆమె ఒక గవర్నమెంట్ టీచర్. ఇక్కడే ఉంది అసలు నిజం. మనల్ని ఓడించేది సౌకర్యాలు లేకపోవడం కాదు, మనల్ని గెలిపించేది మన నిలకడ. మనల్ని ఆపేది వనరులు లేకపోవడం కాదు, మనల్ని ముందుకు నడిపించేది మనమీద మనకున్న నమ్మకం.
మూడో కథ ఒక కిరాణా షాపులో రోజుకి ఎనిమిది గంటలు పనిచేసే ఒక అబ్బాయిది. మరి చదువుకోవడానికి సమయం ఎక్కడ దొరుకుతుంది? కాని అతను సమయం కోసం వెతకలేదు, ఉన్న సమయాన్నే చదువుగా మార్చుకున్నాడు. షాపుకు వచ్చేవాళ్లు పేపర్లో పజిల్స్ చేస్తుంటే వాళ్లతో పాటే కూర్చుని వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారో నేర్చుకున్నాడు. ప్రతి రాత్రి పనైపోయాక ఆ స్టీల్ గ్లాసులో టీ తాగుతూ కేవలం రెండు గంటలు చదివేవాడు. పాత ప్రశ్నపత్రాలనే రోజూ చేసే ప్రార్థనలా భావించాడు. చూసారా, అతని పరిస్థితే అతనికి క్రమశిక్షణ నేర్పింది. నేర్చుకోవాలనే తపన మనలో ఉంటే మన చుట్టూ ఉన్న ప్రపంచమే మనకు గురువవుతుంది. మరింతకీ వీళ్ళందరిలో ఉన్న ఆ కామన్ పాయింట్ ఏంటి? వాళ్ళు తమ దగ్గర లేని వాటి గురించి ఆలోచించి బాధపడలేదు, ఉన్న వాటినే ఆయుధాలుగా ఎలా మార్చుకోవాలో తెలుసుకున్నారు. ఆ కిటుకు ఏంటో ఇప్పుడు మనం అర్థం చేసుకుందాం. ఇక్కడే ఉంది అసలు తేడా. సిటీలలో చాలా మెటీరియల్స్ ఉంటాయి, దాంతో గందరగోళం ఎక్కువ. మన ఊళ్ళల్లో ఒకే పుస్తకముంటుంది, దానిపై పట్టు ఎక్కువ. వాళ్ళు సమాచారంలో మునిగిపోతారు, మనం మాత్రం ఏకాగ్రతలో లోతుకు వెళ్తాం. వనరులు తక్కువగా ఉండటమే మన ఏకాగ్రతను పదును పెడుతుంది. తక్కువ మెటీరియల్స్ ఉండటం వల్లే చదివింది మెదడులో బలంగా నాటుకుపోతుంది. స్వంతంగా చదువుకోవడం వల్ల పరీక్షను ఎలా ఎదుర్కోవాలో మనకంటూ ఒక పద్ధతి దొరుకుతుంది. చూడండి, కోచింగ్ సెంటర్లు మన సందేహాలను తీర్చొచ్చు, కాని స్వంతంగా చదువుకోవడం మన ఆలోచనా విధానాన్ని నిర్మిస్తుంది. ఒక నిజం తెలుసుకోండి, మనం ఎక్కడ్నుండొచ్చాం, మన నేపథ్యమేంటి, ఇవేవీ ఆ పరీక్షకు అవసరం లేదు. ఆ పేపర్లోని ప్యాటర్న్ను మన మెదడు ఎంత వేగంగా, ఎంత కరెక్ట్గా పట్టుకుంటుంది అన్నదే అక్కడ ముఖ్యం. సరే, ఇదంతా బాగుంది, మరి మనమేం చెయ్యాలి? ఇదిగోండి, మనందరి కోసం ఒక సింపుల్ ప్లాన్. మొదటిది, మన దగ్గరున్న ఆ ఒక్క పుస్తకంతోనే మొదలుపెడదాం. రెండోది, సిలబస్ పేపర్పై రెడ్ పెన్తో గీతలు గీయండి. ఎక్కడ ఎక్కువ మార్కులొస్తాయో గుర్తించండి. మూడోది, మీకే మీరు పాఠం చెప్పుకోండి, గట్టిగా వినిపించేలా. నాలుగోది, మనం చేసే పనులే మనకు క్రమశిక్షణ నేర్పుతాయి. చివరిగా, ప్రతి వారం ఒకే రోజు ఒకే టైంకి ఒక మాక్ టెస్ట్ రాయండి. ఇది మన మెదడుకు ఒక మంచి వ్యాయామం. ఇప్పుడు మనం చివరి అత్యంత ముఖ్యమైన విషయానికి వచ్చాం. ఈ ఒక్క నిజం మన ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మనం నోట్బుక్ కట్ట మాసిపోయి ఉండొచ్చు, నిజమే, పేజీలు పసుపు రంగులోకి మారిపోయి ఉండొచ్చు. కాని లోపలున్న మన కలలు మాత్రం ఎప్పటికీ కొత్తగానే ఉంటాయి. మన ఇంట్లో కరెంట్ పోతుందేమో, కాని మనలో ఉన్న ఆశ, ఆ నమ్మకం పోకూడదు. గుర్తుపెట్టుకోండి, అసలైన శక్తి ఆ పెద్ద పెద్ద బిల్డింగ్లల్లో, ఆ కోచింగ్ సెంటర్ గోడల్లో లేదు. అది మన మెదడులో, మన ఆలోచనలో ఉన్న స్పష్టతలోనే ఉంది. ఒక్క విషయం గుర్తుంచుకోండి, కోచింగ్ ఆధారపడటాన్ని నేర్పుతుంది, కానీ కొరత, మన దగ్గర వనరులు లేకపోవడం ఛాంపియన్లను తయారుచేస్తుంది. మన కష్టం మన బలహీనత కాదు, అదే మన.